అధ్యక్ష, నేను ఆంధ్ర యూనివర్సిటీలో చదువుకున్నాను. SFI student federation of India background నుంచి వచ్చి ఆంధ్ర యూనివర్సిటీలో జరిగిన ఎన్నికల్లో కూడా ఎస్ఎఫ్ఐ తరఫున ఆ రోజు ఎన్నికలు జరిగేవి. ఆ రోజు గెలుపొందటం జరిగింది. ఆ తర్వాత గుంటూరులో హిందూ కాలేజీలో పొలిటికల్ సైన్స్ లెక్చరర్ గా ఓ 25 ఏళ్లు పనిచేసి 2007లో శాసన మండలిని ఆంధ్రప్రదేశ్ లో ఉమ్మడి రాష్ట్రంలో తిరిగి పునరుద్ధరించాక కృష్ణా గుంటూరు జిల్లాల టీచర్ ఎమ్మెల్సీగా పోటీ చేయమని మా యూనియన్స్, అంటే ముఖ్యంగా మేము మాతో సన్నిహితంగా ఉండే యూటీఎఫ్, సిఐటియు ఇలాంటి యూనియన్స్ అడిగినాయి. ఆ రోజు 10 ఏళ్ల సర్వీస్ ఉంది అధ్యక్ష నాకు. అయినప్పటికీ ఆ రోజు 2007లో జరిగిన ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొందడం జరిగింది. ఆ రోజు సభలో కందుల దుర్గేష్ గారు కూడా అప్పుడు శాసన మండలి సభ్యులుగా ఉన్నారు అధ్యక్ష. అయితే ఆ రోజు ఒక చిన్న విషయం చెప్దామని ఈ ప్రస్తావన చేస్తున్నాను అధ్యక్ష. పీడిఎఫ్ అనేది ఏంటని చెప్తా. ఆ రోజు శాసన మండలిలో 16 సీట్లు, 8 టీచర్స్, 8 గ్రాడ్యుయేట్స్ ఉండే అధ్యక్ష. ఆ 16లో 7 నాలాంటి వాళ్ళని గెలిచాం. చుక్కా రామయ్య, ప్రొఫెసర్ నాగేశ్వర్, నేను, బాలసుబ్రహ్మణ్యం, రామిరెడ్డి, ఇలా 7 గెలిచాం. ఇండిపెండెంట్ గా గెలిచాం. ఏం చేయాలని ఒక ఆలోచన వచ్చినప్పుడు పీడిఎఫ్, progressive democratic front అనే ఒక గ్రూప్ గా ఏర్పడి మనం పనిచేద్దాం, గ్రూప్ గా ఉంటే మనకు కొన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి అని నిర్ణయించుకుని ఆ రోజున 2007లో పీడిఎఫ్ ని ఏర్పాటు చేసి అది ఈ రోజు దాకా కంటిన్యూ. అయితే మేము మొదటి నుంచి 3 విషయాలు నమ్మాం అధ్యక్ష. రాజ్యాంగ లక్ష్యాలకు అనుగుణంగా కట్టుబడి పనిచేయాలి. 2, నిజాయితీగా ఉండాలి, నిబద్ధత కలిగి ఉండాలి. అంటే మీకు ఎందుకు చెప్తున్నాను ఈ మాట, మొన్న జరిగిన ఎలక్షన్ లో కూడా నేను ఖర్చు పెట్టింది కేవలం 20 లక్షలు అధ్యక్ష. ఉదాహరణ చెప్పు, అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా మేము అధ్యక్ష ఒక నిర్మాణాత్మక ప్రతిపక్షంగా వ్యవహరిస్తాం. ఈ 18 ఏళ్లలో నేను 14 ఏళ్లు ఎమ్మెల్సీగా ఉన్నాను అధ్యక్ష. 2007లో గెలిస్తే 2 ఏళ్లు వచ్చింది లాటరీ. మళ్ళీ 2009లో మళ్ళీ పోటీ చేయాల్సి వచ్చింది. 2009లో మళ్ళీ గెలిచాను. 2019లో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, మొత్తం 14 ఏళ్లు ఎమ్మెల్సీగా ఉన్నాను. ఈ 14 ఏళ్లలో నేను 5 ముఖ్యమంత్రులను కలిసే అవకాశం ఉంది. డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు, రోసి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, చంద్రబాబు గారు, జగన్మోహన్ రెడ్డి గారు, మళ్ళీ చంద్రబాబు నాయుడు. మేము చేసిన పద్ధతి ఆయా ప్రభుత్వాలు మంచి చేస్తే బలపరిచాము. ఉదాహరణకి 2007లో మేము ఉన్నప్పుడు గెలిచిన ప్రభుత్వం ఆ రోజు ఫీజు రియంబర్స్మెంట్ ప్రవేశపెట్టి, లేకపోతే త్రిబుల్ ఐటీలు పెట్టారు, మేము బలపరిచాం. అదే సమయంలో ఆ రోజు ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనేక ఆందోళనలు చేసి ఇందిరా పార్క్. ఇదే పద్ధతి అలాగే లాస్ట్ గవర్నమెంట్ కూడా మేము అనేక ఆందోళనలు చేసి ఇదే హాల్లో 3 రాజధానుల బిల్లు వస్తే మేము వ్యతిరేకించాం, ఆ బిల్లు వ్యతిరేకంగా ఓటేసాం మేము పీడిఎఫ్. కాబట్టి మేము అనుసరించేటటువంటి పద్ధతి ఒక నిర్మాణాత్మక ప్రతిపక్షంగా ఉండటం, ముఖ్యంగా సమాజంలో ఉన్నటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్, కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు, నిరుద్యోగులు, అంగన్వాడీలు, ఇలా చిన్న చిన్న ఉద్యోగులు లక్షల సంఖ్యలో ఉన్నారు. వాళ్ళ ఇష్యూల్ని మెయిన్ గా ముందు తీసుకురావడం ఆ పద్ధతిలో పనిచేసాం అధ్యక్ష. అలా అదే పద్ధతి మేము కొనసాగిస్తాం. ఈ సభలో ఉంటే ఒక పద్ధతి, అధికారికంగా మేము ప్రాతినిధ్యాలు చేయడానికి అవకాశం ఉంది. సభ లేకపోతే మాకు అలంకార థియేటర్ ఉంది. అలంకార థియేటర్ అని మీకు తెలుసు. ఇప్పుడు ధర్నా చౌక్ పెట్టాం, అక్కడ అనేక ఆందోళనలు చేస్తాం, ఉద్యమాలు చేస్తాం, ఎవరి ఇబ్బందులున్నా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉంటాం అధ్యక్ష. ఆ రకంగా పనిచేసే అవకాశం వచ్చింది. ఏదేమైనా రాజ్యాంగం సృష్టించిన ఒక వ్యవస్థలో పనిచేసే అవకాశం రావడం గొప్ప అదృష్టంగా నేను భావిస్తున్నాను అధ్యక్ష.